Thank you. అందరికీ నమస్కారం. మా మిత్రులంతా జర్నలిస్టులు, జిల్లా అధ్యక్షుడు. నా పేరు జయప్రకాష్, నేను ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడిని. వెంకట సుబ్బయ్య గారి గురించి సుదీర్ఘకాలం మా అసోసియేషన్కు అధ్యక్షుడు ఉన్న సోమసుందర్ గారు మంచి ఆర్టికల్ రాశారు, ఇంతకుముందు సో మిత్రులు చెప్పారు. తాడేపల్లి గూడెంలో పదమూడు సంవత్సరాలు పనిచేసి అంత మంచి పేరు తెచ్చుకున్నారు. వారి ఆశయాలు ఆశయాలు ఒక జర్నలిస్ట్ నాయకుడిగా, ఒక రచయితల సంఘంగా ఎప్పటికీ మా మనసులో చిరస్థాయిగా ఉంటారు. వారి మృతికి ఏపీడబ్ల్యూజే తరఫున, నెల్లూరు జిల్లా రచయితల సంఘం తరఫున తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాను. Thank you.